చూసారా ఎంత బాగుందో ప్రకృతి అయితే. నేచరు అలా ఆస్వాదిస్తుంటే చాలా అంటే చాలా బావుంటుంది. నేను ఈరోజు మన ఈ వీడియోలో ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఈవినింగ్ రొటీన్ అనమాట. సో, నేనైతే ఏ విధంగా అయితే ఫాలో అవుతానో అయన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో, ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేసే ముందు నేచర్ చూసారండి ఎంత బాగుందో. నేను ఈ వీడియో షూట్ చేసిన రోజు మాకైతే క్లైమేట్ అయితే సూపర్‌గా ఉంది. చాలా కూల్‌గా ఉంది. ఫుల్లు గాలి, బాగా మబ్బులు పట్టేసాయన్నమాట. అసలెంత బావుందంటే అసలు అక్కడి నుంచి పైనుంచి కిందకి రాబుద్ది కాలేదు. అంత బావుంది క్లైమేట్ అయితే. సో, అందుకని చెప్పేసి నేను ఒకసారి మనకు మీ అందరికి కూడా చూపిద్దాం అని చెప్పేసి ఇలాగా క్లైమేట్ అయితే చాలా బావుంది ఆ రోజు. సో, ఈరోజైతే ఈ వీడియోలో నేను మన ఈవినింగ్ రొటీన్ షేర్ చేయబోతున్నానండి. Welcome back to our channel Bindu the home maker. Video నచ్చితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, నా ఈవినింగ్ రొటీన్ అయితే 4 నుంచి స్టార్ట్ చేసుకుంటానండి. 4 నుంచి 4 దాకా రెస్ట్ తీసుకొని 4 నుంచి స్టార్ట్ చేసుకుంటాను. సో, 4:30కి అట్లాగా నేను స్కూల్‌కి వెళ్తాను. మా బాబుని స్కూల్ నుంచి తీసుకురావాలన్నమాట. స్కూల్ తీసుకురావడానికి వెళ్ళబోతున్నాను. ఈ లోపలే బౌల్స్ అవన్నీ కూడా క్లీన్ చేసుకొని రెడీగా పెట్టేసుకుంటాను. ఇదైతే నా రథం అనమాట. నేను బైక్. సో, ఈ బైక్ వేసుకొని వెళ్ళేసొస్తాను. సో, స్కూల్ నుంచి రాగానే బాబుని కింద ఇంట్లో వదిలిపెట్టేసి, నేను ఇంకా పైకి వాకింగ్ కానీ, లేదంటే ఎక్సర్సైజెస్ కానీ నాకు ఏది చేయాలనిపిస్తే అది చేస్తానండి. ఒక్కో రోజైతే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజు, ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లాగా వాకింగ్ చేస్తాను. నేను చెప్పా కదా క్లైమేట్ చాలా బాగుందని. సో, ఈ ఎక్సర్సైజ్‌లు ఎందుకంటే నాకు చేతులు మామూలుగా ఎవరికైనా చేతులు నొప్పులు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం ఫ్యాట్ అలా ఫామ్ అవుతా ఉంటది కదా! సో, నాకు కొంచెం చేతులు నొప్పులు ఉన్నాయండి. కొంచెం ఎక్కువసేపు వన్ సైడే తిరిగి పడుకుంటాననమాట నైట్ టైం నేను ఎక్కువ వైపు. సో, అందుకని నేనైతే కంపల్సరీగా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగా కాళ్ళకి, చేతులకి ఎక్సర్సైజ్ చేస్తాను. ఆ తర్వాత కళ్ళు, నెక్‌కి డబుల్ చిన్ వస్తదంటారు కదా! సో, డబుల్ చిన్ రాకుండా ఇలా చేస్తే మంచిదని చెప్పారు మా హస్బెండు. సో, అందుకని అలా కూర్చొని నేను ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నాను. ఒక్కో రోజైతే మా బాబు కూడా నాతో పాటే వస్తాడు. పైకి వచ్చి ఆడుకుంటా ఉంటాం. ఈరోజైతే రాలేదండి. వాడు లేట్ అయిపోయింది స్కూల్ నుంచి వచ్చేతలకి. సో, నేను రానమ్మా అంటే సరేలే అని చెప్పేసి నేను ఇంకా పైకి నేను ఒక్కదాన్నే వచ్చేసాననమాట. వచ్చేసి ఎక్సర్సైజ్ ఇట్లాగా కళ్ళు కానీ, కాళ్ళు, చేతులు అన్నీ ఇలాగా ఎక్సర్సైజ్ చేస్తానండి. ఎక్సర్సైజ్ చేసేసి 1 అవర్ మాక్సిమం హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ దాకా స్పెండ్ చేస్తాను. సో, బౌల్స్ వచ్చేసరికి ఆఫ్టర్‌నూన్ లంచ్ అయిపోగానే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. బాబు వచ్చిన తర్వాత బాబు యొక్క లంచ్ బాక్సెస్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. అప్పుడే ఇంకా పని లేకుండా. సో, ఆ తర్వాత నా యొక్క ఇష్టమైన మూమెంట్ ఇది. సో, కాఫీ అనమాట. సో, బాబుకి స్నాక్స్ ఇచ్చేసి, పాలు ఇచ్చేసి, నేను ఇంకా చక్కగా కమ్మనైన కాఫీ తాగేసేసి నేను రిఫ్రెష్ అవుతాను అనమాట. బయట నుంచి రాగానే ఏదన్నా తాగితే బాగుండు, లేదంటే ఏమైనా తింటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది నాకు. బాబుని తీసుకురాగానే వాడికి స్నాక్స్ ఇచ్చేసి, నేను కూడా స్నాక్స్ తీసుకొని కాఫీ తాగేసి ఫ్రెష్ అయిపోతాను అనమాట. రిఫ్రెష్ అవుతాను, ఫ్రెష్ కూడా కాదు. సో, రిఫ్రెష్ అయిన తర్వాత మిగతా వర్క్స్ అన్నీ చేసుకుంటాను. సో, ఈవినింగ్ రొటీన్ అయితే చాలా సింపుల్‌గా అనిపిస్తుంది.
పనులు అన్ని పనులు రోజు చేసేయే. కాకపోతే ఏ రోజుకి ఆ రోజు నాకు చాలా బావుంటుందనమాట. ఇలా చేసుకుంటే నాకు మార్నింగ్ చాలా ఫ్రెష్‌గా ఉంటుంది. మార్నింగ్ లేవంగానే నాకు టైమ్ టు టైమ్ పని చేసుకోవడానికి, పూజ చేసుకోవడానికి, బాబుని వదిలిపెట్టి రావటానికి, ఇంట్లో వంట అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోతాయి. సో, వాడికి స్నాక్స్ ఇచ్చేసి నేను కూడా కాఫీ తాగేసి, ఇలాగా ఇండోర్ ప్లాంట్స్ ఉంటే అవన్నిటికి మొక్కలకి నీళ్ళు పోసుకొని డోర్స్ వేసేస్తాను. ఎందుకంటే ఇంకా ఇప్పటి నుంచి దోమలు స్టార్ట్ అయిపోయినాయండి. వర్షాలు వచ్చేస్తున్నాయి కదా! వర్షాలు వచ్చేతలకి ఇంకా దోమలు వచ్చేస్తున్నాయనమాట. అందుకని ఇంకా ముందు నుంచే అన్ని డోర్స్ వేసుకుంటాను. సో, ఫస్ట్ ప్లాంట్స్ అన్నిటికి నీళ్ళు పోసేస్తాను ఈవినింగు. సో, వర్షం పడకపోతే గనక డైలీ చేస్తానండి వాటరింగు. ఒకవేళ ఒక్కోసారి వర్షం పడుతుంటది కాబట్టి అటు సైడ్ నుంచి మనకి వర్షం పడుతుంటది. అందుకని చెప్పేసి ముందు డే బై డే ఇండోర్ ప్లాంట్స్‌కైతే డే బై డే వాటరింగ్ చేస్తాను. పైన మిద్దె పైన ఉన్నయయితే గనక డైలీ వాటరింగ్ చేస్తాను. అది సన్‌లైట్ ఎక్కువ ఉన్న రోజైతే. ఇంకా తర్వాత కర్టెన్స్ అన్నీ వేసుకుంటాను. నేను ఇంతకు ముందు కూడా చెప్పా కదా! అన్ని డ్యూటీస్ నాయే అన్నట్టుగా. సో, నా ఒక్కళ్ళే కాదండి, లేడీస్ అందరూ ఇంతే కదా! ఆల్మోస్ట్ జెంట్స్ అందరూ మన మీద డిపెండ్ అంటే వాళ్ళు వదిలేసి ఎళ్ళిపోతారనమాట. సో, మనమే చేసుకుంటాం కాబట్టి. సో, నేనైతే ఇలా చేస్తా ఉన్నాను. ఇది మొన్న తెచ్చిన ప్లాంట్ అండి. అది ఎక్కడ తగిలించాలో అర్థం కాక అక్కడ తగిలిచ్చాను. సో, ఇదంతా అయిపోయిన తర్వాత డోర్స్ అన్నీ బాల్కనీలో క్లోజ్ చేసుకొని దేవుడికి పూజ చేసుకుంటానండి. మార్నింగ్ ఎంత శ్రద్ధతో పూజ చేస్తానో ఈవినింగ్ గూడా అంతే భక్తి శ్రద్ధలతో సంధ్యాదీపం పెట్టుకుంటాను. సంధ్యాదీపం చాలా మంచిదండి. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టుకుంటే ఆ ఇల్లు లక్ష్మీ కళతో కళకళలాడుతా ఉంటుంది అని చెప్తారు. సో, అందుకని ఈవినింగ్ గూడా 6:30 లోపల మాక్సిమం, 6-6:30, ఒకవేళ ఏదన్నా డిలే అయితే 7 లోపల కంపల్సరీగా దీపం పెట్టేస్తాను తులసమ్మ దగ్గర ఇంట్లో దీపారాధన చేసుకుంటా అన్నమాట. 2 దగ్గర దీపారాధన చేసుకొని దీపాలు పెట్టేసుకుంటాను. ఆ తర్వాత మిగతా ఏ పనిలోకైనా ఎళ్తా. ఎందుకంటే ముందు స్వామిని ప్రార్థించాలి కాబట్టి ఆ ప్రార్థన అయిపోయిన తర్వాతే ఇంక మిగతా పని చేసుకుంటా అనమాట. సో, ఇక్కడైతే తులసమ్మ దగ్గరను పెట్టేసేసి ఇంకా తర్వాత నా పని స్టార్ట్ చేస్తున్నాననమాట. ఇంకా ఈవినింగ్ చాలామంది హారతి కూడా ఇవ్వరు కదండీ! నేనైతే ప్రసాదం ఏదైనా ఉంటే గనక పాలు గానీ, ఒక ఫ్రూట్ గానీ, లేదా డ్రై ఫ్రూట్స్ గానీ పెట్టేసి ప్రసాదం అయితే దానిమ్మకాయ పెట్టేసి హారతిస్తున్నాను. మార్నింగ్ ఒక్క పూట పెడితే చాలని కొంతమందంటారు. కొంతమంది 3 పూటలా చేస్తే మంచిదంటారు. సో, నాకున్న దాన్ని బట్టి ఈవినింగ్ గూడా వీలైతే గనక ఈవినింగ్ గూడా ప్రసాదం పెట్టేసి హారతిస్తాననమాట దేవుడికి. ఆ తర్వాత నెక్స్ట్ పనిలోకెళ్ళిపోతాను. ముందు ఇది అయిపోయిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని నాకు పూజకే 2 చీరలు సెపరేట్‌గా పెట్టుకున్నానండి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అన్నట్టుగా. సో, అందుకని చెప్పేసి ఇది ముందు పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకొని నా పనిలోకెళ్ళిపోతాను.
బట్టలు మార్నింగ్ బట్టలుంటాయి గదండీ! సో, అయన్నీ డ్రై అయిపోయిన క్లాత్స్ అన్నీ తెచ్చేసి ఫోల్డింగ్స్ చేసేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇవి ఇప్పుడు షెల్ఫ్‌లో, కబోర్డ్‌లో సర్దేసుకుంటాను. యాక్చువల్‌గా అయితే ఈవినింగ్ టైంలోనే ఎక్కువ ఫోల్డింగ్స్ ఉంటాయి. ఈరోజు ఎక్కువ బట్టలున్నాయని చెప్పేసి ఈవినింగ్ ఆఫ్టర్‌నూన్ 2:30, 3 అప్పుడే ఫ్రీగా ఉన్నప్పుడు క్లోజ్ చేసేసి మా హస్బెండ్ బట్టలుంటే ఐరన్‌కిద్దామని చెప్పేసి ఇట్లా మూట కట్టేసి పక్కన పెట్టేశాను. సో, ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే చపాతీ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. ఈరోజు అంటే ఈ వీడియో షూట్ చేసిన రోజండి. సో, పొటాటో కుర్మా చేసి పన్నీర్ చపాతీ చేస్తున్నాననమాట. సో, కూర ముందు చపాతీ పిండంతా కలిపేసుకొని పెట్టుకున్నాను. బాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చే లోపలే నేను పెట్టేసాననమాట. అవి పెట్టేసి ఇంకా ఇంటికి రాగానే పొటాటోస్ కూడా బాయిల్ చేసి పెట్టేసాను స్కూల్‌కెళ్ళే ముందే. ఇంటికి రాగానే ఇంకా కర్రీ చేసేద్దామని చెప్పేసి కర్రీ పెట్టేసి అయి ఉడుకుతా ఉండంగానే ఈ లోపల కిచెన్‌లో పనుందండి. ఆ టైంలో మా బాబు వచ్చేసరికి టీవీ చూస్తా ఉన్నాడు. రాగానే కాసేపు టీవీ చూస్తాడనమాట. టీవీ గాని, కాసేపు ఆడుకోవటం గాని చేస్తాడు. సో, వాడు ఆ వర్క్‌లో ఉన్నప్పుడు నేనింకా కిచెన్‌లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుంటాను. సో, ఇక్కడైతే నేను ఇంకా కూర ఉడుకుతున్నప్పుడే గిన్నెలన్నీ సర్దుకుంటే మళ్ళీ నైట్ నేను క్లీన్ చేసుకున్నప్పుడు హడావిడి పడే పని ఉండదని చెప్పేసి, ఇంక అక్కడ కూర నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అవుతా ఉన్నప్పుడే ఇక్కడ గిన్నెలన్నీ సర్దేస్తా ఉన్నాననమాట. మనం ఈవినింగు ఎంత బాగా వర్క్ చేసుకుంటే మార్నింగ్ అంత హడావుడి లేకుండా ప్రశాంతంగా మనం ఏమైతే పనులు అనుకున్నామో పూజ గాని, ఇల్లు ఇంట్లో పనులు గాని, ఏదైనా సరే వంట గాని, టిఫిను అన్నీ ఉంటాయి కదండీ! బ్రేక్‌ఫాస్ట్ ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోతాయన్నమాట. సో, ఇంకెక్కడైతే వంటింట్లో పని అయిపోగానే ఇంక మా అబ్బాయి దగ్గరికొచ్చేసాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే నాకు కొంచెం క్లమ్జీగా అనిపించి ఎక్కువసేపు వాడి దగ్గర కూర్చోలేకపోయేదాన్ననమాట. సో, ఇప్పుడేంటంటే పెద్ద ప్రాబ్లమ్ లేదు. కొంచెం అలవాటయింది నాకు కూడా వీడియోస్ ఏ టైము అట్లా అన్నది. సో, ఎక్కువ టైము వాడు హోంవర్క్ చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా వాడి దగ్గరే కూర్చుంటాను. వాడు కూర్చొని చదువుకుంటా ఉన్నప్పుడు నేనేమో భగవద్గీత నేర్చుకుంటున్నానండి ఈ మధ్య రీసెంట్‌గా. సో, భగవద్గీత నేర్చుకున్నప్పుడు శ్లోకాలు కాసేపు వాడు చదువుకుంటున్నప్పుడు వాడి దగ్గరే కూర్చొని నేను రీడ్ చేసుకుంటా ఉంటాను. విడిగా టైంలో వాడు చదువుకుంటున్నప్పుడు నేను ఒక్కదాన్నే ఖాళీగా కూర్చోవాలంటే నాకు బోర్ అనిపిచ్చిద్ది. లేదంటే గనక ఈ టైంలో ఒకసారి వాడు చదువుకుంటున్నప్పుడే బట్టలుంటే గనక ఆ క్లాత్స్ అన్నీ కూడా ఫోల్డింగ్స్ చేసుకుంటా ఉంటాను. ఇట్లా నాకు 2 పనులు కలిసొస్తాయి. చిన్న పిల్లాడే కాదు కాబట్టి మనమేం పట్టి రాపిచ్చాల్సిన పని లేదు కాబట్టి వాడికి డౌట్స్ వచ్చినప్పుడు క్లారిఫై చేస్తా. అక్కడే కూర్చొని టైమ్ స్పెండ్ చేస్తా అనమాట. ఇక్కడేమో మా ఇద్దరికి పెన్నులు డిస్కషన్ వచ్చింది. నాకు ఒక రెడ్ పెన్ కూడా లేదు, బ్లూ పెన్ కూడా లేదని నేను అడుగుతా ఉన్నాను. పెన్నులన్నీ తీసుకెళ్ళిపోతాడండి. ఆ బాక్స్ ఆ బ్యాగ్‌లో అయితే ఆ పౌచ్‌లో ఈ మినిమమ్ 20 పెన్స్ దాకా ఉంటాయి. అలా పెట్టుకొని వెళ్ళిపోతాడనమాట. సో, మా వాడి హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాడు కూడా ఫ్రెష్ అయ్యే కూర్చుంటాడండి హోంవర్క్ దగ్గర.
సో, హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇంక నేను దేవుడు పూజ సామానంతా కడిగేసేసి, దేవుడికి పౌలింపు సేవకని చెప్పేసి కొంచెం వాటర్ పెట్టేసేసి, ఇంకా దేవుడి షెల్ఫ్ అనేది చిన్న బెడ్ లైట్ వేసి క్లోజ్ చేసేస్తా అనమాట. సో, నైటు ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల పూలు అన్నీ గూడా తీసేస్తాను. నేను మన పూజ వీడియోలో ఒక వీడియోలో షేర్ చేశానండి అదైతే. ఒకసారి చూడండి. మీకు డౌట్ ఉంటే మన ఛానల్లో ఉంది పూజ వీడియోలో. సో, ఇక్కడైతే అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ లేవంగానే మనకి చక్కగా ఆ కొంచెం క్లీన్ చేసుకొని డైరెక్ట్‌గా దీపారాధన చేసుకొని పూలు పెట్టుకోవడమే అవుతది. సో, తొందరగా పనైపోద్ది. మనం ఏదన్నా చదువుకోవాలన్నా గూడా చాలా ఫాస్ట్‌గా అవుతదనమాట దేవుడి పూజ అనేది. సో, ఆ తర్వాత ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి డిన్నర్ కోసం అని చెప్పి చపాతీ చేశానని చెప్పానండి. పన్నీర్ చపాతీ. ఇది మొన్న మన వీడియోలో చూపించా కదా! ఇంట్లో చేసిన పన్నీరని. సో, దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కట్ చేసిన కొత్తిమీర వేసేసి ఇలాగా దాంట్లో కలిపేసినమాట పన్నీర్‌ని. యాక్చువల్‌గా పన్నీర్ భుజియా చేద్దాం అనుకున్నాను. పన్నీర్ భుజియా మా హస్బెండ్ తినరు. ఆయనకి పెద్దగా ఇష్టం ఉండదు పన్నీరు. సో, అందుకని చెప్పేసి చపాతీ చేద్దాంలే అని చెప్పేసి చపాతీలో పెట్టి చేద్దామని ఇట్లా రెడీగా చేసుకున్నాను. పిండి ముందే చెప్పాను కదండీ! మనం ఆల్రెడీ కలిపేసి పెట్టేసుకున్నానని. ఇంకా ముందే చపాతీ చేసుకుంటా, ఇంకా నేను చపాతీ చేస్తున్నాననమాట ఇట్లాగా. చపాతీ మనకి ఆలు పరోటా గానీ, లేదంటే పన్నీర్ పరోటా గానీ, ఇట్లాగా చేస్తున్నప్పుడు చాలామందికి ఇలా బ్రేక్ అయిపోతది. అంటే మామూలుగా మనకి లేయర్స్ కొన్ని ఊడిపోతాయి అని అనుకుంటాము. కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తదన్నమాట. ఫస్ట్‌లో మనం ఏదైతే ఫిల్లింగ్ పెడుతున్నామో ఆ ఫిల్లింగ్ పెట్టేసి, ఆ పైన లేయర్‌ని అట్లాగా ఫోల్డింగ్స్ చేసేసుకొని, పక్క నుంచి ఆ ఎక్స్‌ట్రాని తీసేస్తే గనక అసలు చాలా నీట్‌గా వస్తుంది. పన్నీర్ చపాతీ కూడా ఎంత బాగా పొంగిందంటే అసలు నైటు చాలా బాగొచ్చింది. పిల్లలకి ఇష్టమని చెప్పేసి పన్నీర్ చపాతీ గానీ, ఆలు పరోటా కానీ ఇవన్నీ చేస్తా ఉంటా ఈవినింగ్ టైము. నేనొచ్చేసరికి ఒకరోజు టిఫినే చేస్తానండి. డిన్నరు టిఫినే తీసుకుంటా. లేదంటే ఒకరోజు ఫ్రూట్స్ అనమాట. ఇంకా ఆ రోజు నా మూడ్ ఎలా ఉంటుందో, లేదంటే నాకున్న ఇంట్లో ఫ్రూట్స్‌ని అవైలబిలిటీని బట్టి కూడా నేను నా డిన్నర్ ప్లాన్ చేసుకుంటాను. వాళ్ళకి మాత్రం చపాతీ గానీ, రైస్ గానీ వాళ్ళు ఏది కావాలంటే అది. మాక్సిమం నాకు మార్నింగ్ కర్రీస్ అన్ని మిగిలితే గనక ఈవినింగ్ రైస్ పెట్టేస్తాను. ఏం లేవనుకుంటే గనక ఇట్లాగా డిన్నర్ ప్లాన్ చేసుకుంటాననమాట టిఫిన్ అనేది. సో, నేనైతే చపాతీ ఇట్లా చేశానండి. చూసారా, ఒక్క లేయర్ కూడా చినగలేదు. అసలు లోపలున్న కర్రీ గూడా బయటికి రాలేదనమాట. అంత బాగొచ్చింది చపాతీ గూడా. సో, ఇంకా కాలిన పెనం మీద చపాతీ ఏసి కాల్చేసా అనమాట. సో, కాల్చేసి ఇంకా ఇంట్లో మామిడికాయలున్నాయండి. మామిడికాయలుంటే సో, కర్రీ అను, మామిడికాయలు పెట్టేసుకొని నేనైతే తినేసాను. మా మా వారికి, మా పిల్లాడికి ఇద్దరికి పెట్టేసేసి, సో, అక్కడికి డిన్నర్ క్లోజ్ చేశాననమాట. ఇంకా మనకి కిచెన్‌లో ఏం పని లేదు. సో, బటర్ మిల్క్ గూడా ఇందాక మీరు చూసే ఉంటారు. బటర్ మిల్క్ కూడా నేను డైలీ తీసుకుంటామనమాట. సో, అందుకని చెప్పేసి అది కూడా తీసేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. సో, ఇంకా మనకి కిచెన్‌లో ఫుడ్ సెక్షన్ అయిపోయింది కాబట్టి, ఇంక నేను క్లీనింగ్‌కెళ్ళిపోయానండి. ఇంకా ముందు ఫాస్ట్ ఫాస్ట్‌గా క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ అన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేవంగానే ఫస్ట్ స్టవ్ దగ్గరికి వెళ్ళను. ముందు స్నానం చేస్తే గానీ స్టవ్ దగ్గరికెళ్ళననమాట. సో, అది క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ముగ్గు చాలామంది మార్నింగ్ ఏస్తారు. నేనైతే చాలా రోజుల నుంచి నైటే ఏస్తున్నానండి. మార్నింగ్ ఉండే నా బిజీ షెడ్యూల్‌కి నాకు మార్నింగ్ కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఈవినింగ్ నేను ఏదైతే ముగ్గేయాలనుకున్నానో సింపుల్‌గా గానీ, కొంచెం పెద్దగా గానీ, ఇంకా ఆ రోజు మూడ్‌ని బట్టి అలాగా రంగోలీ గూడా వేసేసుకొని ముగ్గు పెట్టేసుకుంటాను. సో, ఇదంతా అయిపోయిన తర్వాత నైట్ ఫుడ్డు తినటం అంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేస్తానండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇట్లాగే నైటు ఇల్లు చాలామంది క్లీన్ చేయరు కూడా, అట్లా వదిలేసుకుంటారు. కానీ లక్ష్మీదేవి గూడా ఇంట్లోకి రాదంటారండి. మనం ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టి అలా పడుకోకుండా ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకొని ఇల్లంతా నీట్‌గా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటే గనక మనకి రేపు మార్నింగ్ లేవంగానే పననేది చాలా మార్నింగ్ అందరికీ లంచ్ బాక్సెస్ పెట్టేసి పనుంటుంది కాబట్టి, సో, ఈ వర్క్స్ అన్నీ మనకి ఎర్లీగా అయిపోతాయి. మనం మార్నింగ్ లేసి పని చాలా ఫాస్ట్‌గా చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో, ఇంకా నైట్ తినేసిన తర్వాత బౌల్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసాను. సో, ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకొని, పిల్లలు కదండీ! పిల్లలు ఏదోటి మా అబ్బాయి తీస్తానే ఉంటాడు. నేను సర్దుతా ఉంటాను. కొన్ని వాడు తీస్తాడు. కొన్ని నేను సర్దేస్తా అనమాట. సో, ఆ విధంగా ఇంకా మొత్తం క్లీనింగ్ అయిపోయింది. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా బ్రష్ చేసుకొని పడుకుందాం అనుకున్నాను. సో, నైట్ ఏ టైం అయినా సరే మాక్సిమం 10 కల్లా పడుకోవాలని నా టాస్క్ అండి డైలీ గూడా. ఒకరోజు 10కి పడుకుంటాను. ఒకరోజు 10:30 అవుతుందన్నమాట. సో, అదే నా మెయిన్ టాస్కు. సో, బ్రష్ చేసుకొని ఇంకా నైట్ కూడా పడుకునేటప్పుడు కొంచెం ఫేస్ వాష్ చేసుకుంటాను. ఫేస్ వాష్ చేసుకొని నైట్ కూడా స్కిన్ కేర్ చేసుకుంటానండి. దానికి టమోటా గానీ క్లీన్ చేసుకో, లేదంటే అలోవెరా క్రీమ్ ఉంటుంది నా దగ్గర. సో, అలోవెరా క్రీమ్ ఫేస్‌కి డైలీ రాసుకుంటాను. డైలీ రాసుకుంటే ఫేస్ బావుంటదంటారు షైనింగ్‌గా. సో, స్మూత్ కూడా ఉంటుంది. ఎవరన్నా ఇష్టం లేకపోతే గనక అలోవెరా మామూలుగా డైరెక్ట్‌గా అలోవెరా దొరికితే గనక నేచురల్‌గా సో, అదైనా యూజ్ చేయొచ్చు. నా దగ్గర అది లేదు కాబట్టి నేను ఇట్లా క్రీమ్ యూజ్ చేస్తున్నాను. సో, ఈ విధంగా ఉంటుందండి నా ఈవినింగ్ రొటీన్ అయితే. నాకైతే చాలా హ్యాపీగా పని చేసుకుంటాను. సో, మీకెలా అనిపించింది వీడియో అనేది చెప్పండి. మీరు ఏమేమి వర్క్స్ ఈవినింగ్ కంప్లీట్ చేసుకుంటారు? మీ ఈవినింగ్ రొటీన్ కూడా ఇలాగే ప్లాన్ చేసుకుంటారా? అనే విషయాలు నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మాత్రం మార్నింగ్ లేవంగానే మనకు కావాల్సిన పనులన్నీ మనం చాలా బాగా ప్రశాంతంగా హడావుడి లేకుండా బాక్సులు పెట్టడానికి కానీ, మిగతా ఏ పనులకు కానీ, పూజకు కానీ ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉంటుందన్నమాట. సో, ఇదండి ఈరోజైతే నా ఈవినింగ్ రొటీన్. మీకు గనక వీడియో నచ్చితే గనక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Keep watching Bindu the home maker.